హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో spicy and tasty egg biryani ఎలా చేసుకోవాలో చూద్దాం. తక్కువ మసాలాలతో ఎంతో టేస్టీ అండ్ స్పైసీగా egg biryani చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి వీక్లీ వన్స్ ట్రై చేశారంటే లంచ్ బాక్సెస్లోకి చాలా బాగుంటుందండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి నచ్చితే. ముందుగా దీనికోసం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఒక 5 తీసుకున్నానండి. తీసుకొని వీటికి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని దాంట్లో బాస్మతి రైస్ని కేజీ తీసుకున్నానండి. ఈ రైస్ తీసుకొని వీటిని బాగా వాష్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న రైస్లో వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 1 కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. బిర్యానీలో లాస్ట్లో పైన వేసుకోవడానికి ఇలా బ్రౌన్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఆనియన్స్ ఈ విధంగా బ్రౌన్గా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ముందుగా బాయిల్ చేసుకుని పెట్టుకున్న ఎగ్స్ని వేసుకుంటున్నాను. ఎగ్స్ కూడా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఎగ్స్కి సరిపడా చిటికెడు పసుపు, చిటికెడు సాల్టు, చిటికెడు కారం వేసుకుంటున్నాను. ఓన్లీ ఎగ్స్కి సరిపడా మాత్రమే వేసుకోవాలండి. ఎగ్ అనేది కొంచెం చప్పగా ఉంటుందని ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే వీటిని వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకొని ఎగ్స్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం.
ఎగ్స్ ఫ్రై అయిపోయినాయండి. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అదే ఆయిల్లో biryani స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. చెక్క, లవంగాలు, స్టార్ అనాస, జీలకర్ర, షాజీరా, జాపత్రి, 2 biryani ఆకులు వేసుకుంటున్నాను. వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నానండి. కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని ఒక నిమిషం పాటు ఈ పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకున్న ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియన్ను వేసుకుంటున్నాను. వేసుకొని ఈ రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో టమాటా ఒకటి కానీ, పెద్దదైతే ఒకటి, చిన్నదైతే 2 వేసుకోవాలండి. ఇలా టమాటాలు వేసేసుకొని ఈ టమాటా అనేది బాగా మెత్తగా మగ్గే వరకు మీడియం ఫ్లేమ్లో, అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల పాన్ అనేది అడుగంటుతుందండి. అందువల్ల మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమాటాని మెత్తగా మగ్గపెట్టుకోవాలి. టమాటా తొక్క అనేది ఇలా విడిపోతుంటే మనకి టమాటా అనేది మగ్గిపోయినట్లే. దీంట్లో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం, 1 table spoon salt, half table spoon పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. స్పైసెస్ అన్నీ అడుగు పడతాయి అనుకుంటే కనుక 2 టేబుల్ స్పూన్ల వాటర్ యాడ్ చేసుకొని తప్పకుండా ఆయిల్ అనేది ఇలా పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. 1 గ్లాసు రైస్కి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను 4 గ్లాసెస్ రైస్ తీసుకున్నా కాబట్టి 8 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు దీంట్లో సన్నగా తురుముకున్న కొత్తిమీర, పుదీనాను వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలండి. మనం ముందుగా 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాం కాబట్టి సాల్ట్ చెక్ చేసుకొని ఈ రైస్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే ఇలా యాడ్ చేసుకొని వాటర్ అనేది ఇలా బాయిల్ అవుతుండగా మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ సపరేట్ చేసేసుకొని వేసుకోవాలండి. రైస్ మొత్తం ఇలా వేసేసుకొని ఒకసారి స్ట్రెయినర్తో కలుపుకోవాలి. నిదానంగా రైస్ అనేది విరిగిపోకుండా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపేసేసుకొని మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా ఒక్కొక్కటి ఇలా వేసేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ని వేసుకొని వాటర్ అనేది ఇలా దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి హై ఫ్లేమ్లో. ఇప్పుడు వాటర్ అనేది కొంచెం దగ్గర పడుతుంది కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఈ మసాలాలంతా రైస్కి బాగా పట్టేటట్టు ఒకసారి బాగా కలిపేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని దీంట్లోనే పైన మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను యాడ్ చేయడం లేదు. దీనిపైన ఇప్పుడు లిడ్ అనేది క్లోజ్ చేసేసి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకుందాం. మనకి ఆల్మోస్ట్ biryani అనేది రెడీ అయిపోయినట్లే. ఒకసారి స్ట్రెయినర్తో మనం రైస్ని చూసినట్లయితే వాటర్ అనేది డ్రైగా అనిపిస్తే కనుక ఈ రైస్ అనేది కుక్ అయిపోయినట్లే. ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకుందాం.
ఇలా పొడి పొడిలాడుతూ ఉంటే రైస్ అనేది కుక్ అయిపోయిందండి. స్పైసీగా ఉండే ఎగ్ మసాలా biryani రెడీ అయిపోయినట్లే. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే ఈ egg biryani మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుందండి. ప్లీజ్ లైక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ బిర్యానీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి తప్పకుండా చూడండి. Please subscribe to my channel. Thank you. Thanks for watching.